పెద్దలు గౌరవనీయులు మా అన్నలాంటి వాడు షబ్బీర్ అలీ గారు, మా తమ్ముడు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మరో తమ్ముడు గిడుగు రుద్రరాజు గారు, మాజీ ఎమ్మెల్యే యూసుఫ్ అలీ గారు, కైలాస్ శ్రీనివాస్ గారు, వేదిక పైన పెద్దలందరికీ, రాజిరెడ్డి గారు మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, 40 ఏళ్ళుగా చూస్తా ఉన్నాం. ఆయన నేను ఒక 100 గ్రాములు పెరగలేదనుకుంటా, తిరగలే పెరగలే. ఆయనే ఇంకా సింగిల్ నడుపుకుంటున్నాడు. భగవంతుడు ఆయనలాగా అందరికీ మనకు కూడా ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ, కార్యకర్తలే ప్రధానం అని నమ్మే వ్యక్తులు నేను మొదటి వాడిని. మీరుంటేనే మేముంటాం, మీరుంటేనే పార్టీ ఉంటది. పార్టీయే శాశ్వతం. అధికారం వస్తుంది, పోతుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది, కానీ పార్టీయే శాశ్వతం. పార్టీ శాశ్వతంగా ఉండాలంటే కింద పునాది లాంటి కార్యకర్తలు గట్టిగా ఉండాలి. ఉంటేనే పార్టీ శాశ్వతంగా ఉంటుంది. మన అధికారంలోకి వచ్చాం, ఎట్లొచ్చాం? రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా మేము సీనియర్లందరం సహకారం చేస్తే మీ సహకారం వల్ల వచ్చాం. మీరు కదా కింద పునాదులు, మీరు వెళ్ళి కదా ప్రజల్ని ఒప్పించింది, మీరే కదా ప్రజల్ని మన్నించింది, ప్రజలకు వివరించింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీరందరూ కూడా పనిచేసి ఆనాడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాటని ప్రజలు నమ్మే విధంగా చేసింది మీరు కాబట్టి మీ వల్లే ప్రభుత్వం వచ్చిందని ఘంటాపథం చెప్తాను, చెప్తూనే ఉంటాను. ఇవాళ కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ కంచుకోట. షబ్బీర్ అలీ గారి నాయకత్వం ఈ రోజు కాదు. యువజన కాంగ్రెస్ లో ఆనాడు నేను ఎన్ఎస్ఎస్ స్టేట్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ఆయన యువజన కాంగ్రెస్ లో పనిచేసిన సుధీర్ కుమార్ గారితో, సుధీర్ కుమార్, సుధాకర్ రెడ్డితో మాకున్న సాన్నిధ్యం ఆ రోజు అంచెలంచెలుగా ఎదిగి మంత్రి స్థాయికి ఎదిగినారు. ఇవాళ అడ్వైజర్ గా ఉన్నారు, ఒక పెద్ద దిక్కుగా ఉన్నారు. కామారెడ్డి జిల్లా ఆయన చేతుల్లో సురక్షితంగా ఉంటుందని పిసిసి అధ్యక్షుడిగా నేను నమ్ముతా ఉన్నాను. వచ్చే రోజుల్లో ఎమ్మెల్యేలు అయిపోయినాయి, ఎమ్మెల్సీ పదవులు అయిపోయినాయి, ఇంకా వచ్చే మీ పదవుల పండగ. అది సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు, ఎంపీపీ అధ్యక్షుడు కావచ్చు, సహకార సంఘాలు కావచ్చు. ఈ అన్ని ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత నా మీద, షబ్బీర్ అలీ మీద, పొన్నం ప్రభాకర్ మీద ఉందన్న మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, మనం అధికారంలోకి వచ్చాం, నేను ముఖ్యమంత్రి అయ్యాను, మీరు ఫలానా ఫలానా అయ్యారు, కానీ కింద ఉన్న కార్యకర్తలు కావాలి కదా, వాళ్ళ పెళ్లి కావాలి కదా, వాళ్ళ కళ్యాణం కావాలి కదా అని. అందుకే స్థానిక సంస్థ ఎన్నికలు వీలైనంత తొందరగా నిర్వహించుకుంటాం. నాకు పూర్తి నమ్మకం ఉంది షబ్బీర్ అలీ గారి నాయకత్వం మీద. కామారెడ్డిలో 90% స్థానిక సంస్థ ఎన్నికల్లో మనం గెలుచుకుంటాము. హైకమాండ్ ఇవాళ నన్ను అంచెలంచెలుగా ఒక ఎన్ఎస్యూఐ జిల్లా అధ్యక్షుడి నుండి యువజన కాంగ్రెస్ లో, పిసిసిలో రకరకాల పదవులు పనిచేస్తే ఇవాళ గుర్తించి ఒక సామాన్య కార్యకర్త, మా అమ్మ నాన్న రాజకీయాల్లో లేరు, ఒక కుగ్రామంలో పుట్టినట్టు నాకు ఇలా జాతీయ స్థాయి నాయకత్వం గుర్తించి పిసిసి అధ్యక్షుడిగా ఇచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమవుతుంది, ఇంకే పార్టీలో సాధ్యం కాదు. కష్టపడ్డ వారి గుర్తింపు అనేది కాంగ్రెస్ పార్టీలో దొరుకుతుంది. అందుకే మిత్రులారా, సమయం తక్కువ ఉంది, జల్దీ పోవాల్సింది. మంత్రులు ఆల్రెడీ నిజామాబాద్ చేరుకున్నారు కాబట్టి మనం ఈ జిల్లా వాళ్ళం. కామారెడ్డి కేసీఆర్ గారు వేరే జిల్లా చేసినా నేనెప్పుడు కామారెడ్డిని వేరే జిల్లాగా చూడను. కామారెడ్డి నిజామాబాద్ కలిసే ఉండాలా, కలిసే ఉంటది కూడా. ఇది ఉమ్మడి జిల్లాగానే ఆయన ఎన్ని జిల్లాలు చేసినా ఇలా మేము ఏ కార్యక్రమం చేసినా ఉమ్మడి జిల్లా పేరుతోనే చేస్తున్నాం. ఎందుకు చూస్తామంటే కలిసి ఉన్నాం, కలిసే ఉండాలి, కలిసి ఉంటేనే బలం. టెక్నికల్ గా మనం విడిపోయి ఉండొచ్చు, జిల్లాల వారిగా పరిపాలన సౌలభ్యం కోసం విడిపోయి ఉండొచ్చు, కానీ మనుషులుగా మనం కలిసే ఉన్నాం. షబ్బీర్ అలీ నాయకత్వంలో వచ్చే రోజుల్లో కామారెడ్డిలో అన్ని స్థానిక సంస్థలు గెలుచుకోవాలి. ముఖ్యమంత్రి గారు మొన్న ఒక మాట చెప్పాడు, మొన్న గెలిచిన ఎన్నికలు మనకు సెమీఫైనల్స్ మాత్రమే అని. వచ్చే ఫైనల్స్, వచ్చే అసెంబ్లీ ఎన్నికలు, వచ్చే పార్లమెంట్ ఎన్నికలు, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ గెలవాలి, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి. అదే ధ్యేయంతో ముందుకు పోవాలి. రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి భవిష్యత్తు. మోడీ గారు నమ్ముకున్న ఆశలన్నీ వమ్ము చేసి నడెట్ల ముంచుతా ఉన్నాడు, పెత్తందారులను పెంచుతున్నాడు. అదాని అంబానీలు తప్ప సామాన్యుడు బతుకు జీవులు ఆయనకు సంబంధం లేనట్టుగా ప్రధానమంత్రిగా వివరిస్తున్న ఈ తరుణంలో దేశమంతా కూడా రాహుల్ గాంధీ గారికి మీరే మా భవిష్యత్తును చూస్తా ఉన్నారు. రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రధానమంత్రి గారు 400 సీట్లు గెలుచుకుని రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది. వారి అవకాశం వారు రావాలంటే మనమేం చేయాలి? మనమే కదా, మళ్ళీ కార్యకర్తలమే కదా ఓట్లు వేయించాల్సింది. సో కార్యకర్తలు లేనిదే కాంగ్రెస్ పార్టీ లేదు అని ఘంటాపథంగా చెప్పే వ్యక్తిగా నేను మీ ముందున్నాను. ముందు ముందు మంచి కార్యక్రమాలు చేసుకుందాం. మన జిల్లా మేము తరచుగా వస్తూనే ఉంటాం, కానీ వచ్చే ఎన్నికలు మాత్రం మన ప్రామాణికమైన మాట ఈ సందర్భంగా మనం చేస్తూ మరొకసారి మీ అందరు కూడా నాకు ఈ స్వాగతం పలికి అందరూ కూడా నన్ను ఆదరించినందుకు పెద్దల షబ్బీర్ అలీ గారితో పాటు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ కలుసుకుందామనే మాట చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.